హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. ఈరోజు పెరటి తోటలో కూరగాయలు ఉన్నాయి, తెంపుకుందాం రండి. ఇక్కడ టమాటాలు చూడండి, మన తోటలో పండ్లు వండిపోయినాయి. ఈ టమాటా పండ్లన్నీ తెంపుకుందాం. వర్షానికి కుళ్ళిపోతున్నాయి చూడండి. రోజు వర్షాలే, పండ్లు వండి మచ్చ కూడా వస్తుంది టమాటాల పైన. కొంచెం వర్షం తగ్గింది. వర్షం తగ్గగానే తోటలోకి వచ్చేసిన. ఆ పాపి వస్తున్నది వర్షం. ఇక్కడ చూడండి మన టమాటాల గుత్తులు. నేను నర్సరీలో నారు తెచ్చి పెట్టుకుంటా, ఇంకా అందుకు ఇట్లా వస్తాయి. మనం విత్తనాలు వేసి పెడతాము, వస్తాయి, కానీ ఇంత క్రాప్ రాదు. ఇంకా ఇక్కడ ఉన్నాయి టమాటాలు. ఇవైతే కాసి కాసి అయిపోనీకి వచ్చినాయి. చెట్లు చూడండి పెంట పెంటగా తయారైనాయి. ఈ వర్షాలు ఎక్కువయ్యి ఇక్కడ చెర్రీ టమాటాలు ఉన్నాయి, గుత్తుల మాదిరి చూడండి మన చెర్రీ టమాటాలు. అన్నీ వీకేసిన, ఇక నాకెందుకో నచ్చలేదు, పీకేసిన. కొంచెం విత్తనాలు ఎక్కువ ఉంటాయి అంతే, పుల్లగా ఉంటాయి కానీ విత్తనాలు ఎక్కువ ఉంటాయి. తోటలో కూరగాయలు తెంపుతుంటే బట్టలన్నీ పచ్చిగా అవుతున్నాయి చూడండి. అలాగే ఇక్కడ ముల్లంగి ఉంది, ముల్లంగి కూడా విక్కుందా, రెడ్ ముల్లంగి. ఇంకా మన ఆనంకాయ చెట్టుకు ఒక ఆనంకాయ ఉంది, ఈ ఆనంకాయ కూడా తెంపుకుందాం. చూడండి రౌండ్ ఆనంకాయ. రౌండ్ అంటే మరీ రౌండ్ లేదు, మరీ పొడుగ్గా లేదు, కానీ కాయ అయితే ఒకటి వచ్చింది. ఇంకా ఇక్కడైతే ఒక పిందె ఉంది, ఇది కొంచెం లావ అవుతుండొచ్చు, వదిలేద్దాం. ఇంకా తోటలో కాకరకాయలు ఉన్నాయి, కాకరకాయలు కూడా తెంపేద్దాం. ఎప్పుడు కూరగాయలు తెంపుదామన్నా ఆత్రమే చూడండి, ఎందుకంటే వర్షం వస్తుంది. ఈడికే బట్టలన్నీ తడిచిపోయినాయి. అయినా మొండిదాన్ని తెంపుతూనే ఉన్నా. నా అంత మొండిది ఎవరు లేకపోవచ్చు, కానీ నేను ఈ మొండి జన్మ అనమాట నాది. ఏదన్నా అనుకుంటే అది సాధించేదాకా వదలను.
అవసరమా నాకు ఈ వానల తెంపుడు? ఎచ్చగా నిండా కప్పుకొని పండుకోవచ్చు కదా. ఇంకా ఇక్కడ ఉన్నాయి కాకరకాయలు, అన్ని లావు లావు అయిపోయినాయి చూడండి. ఇక ఇక్కడైతే ఎంత మందమైందో. ఇట్లా బీరకాయ చూడండి, ముదిరిపోయింది, మనకు కనిపించలేదు. అవి ఎప్పుడు కాస్తాయో ఎప్పుడు ముదిరిపోతాయో కూడా నాకు తెలియదు. ఇక్కడ కూడా ఉన్నాయి కాకరకాయలు. మల్బరీ చెట్టు మీదకి వాకింది కాకర తీగ. కాకర తీగనే చూడండి, మొత్తం తోట అంతా చుట్టుకుంది. దానికి ఉన్నంత ధైర్యం ఏ చెట్టుకు లేదు. ఇంకా ఇక్కడ ఉన్నాయి కాకరకాయలు. ఇంకా ఇక్కడ ఉన్నాయి కాకరకాయలు. ఇంకా ఇక్కడ రెండు బీరకాయలు ఉన్నాయి. బీరకాయలు తెంపుదాం. బీరకాయలు పాలినేషన్ చేయక అన్ని మురిగిపోతున్నాయి. మనం లేనిది బీరకాయలు పెట్టుడు వేస్ట్ అనిపించింది నాకు. ఎందుకంటే సాయంత్రం కంపల్సరీ పాలినేషన్ చేస్తేనే బీరకాయ ఊరుతుంది. ఇంక ఇక్కడ టమాటాలు ఉన్నట్టున్నాయి. ఇక్కడ చెమ్మకాయ కూడా ఉంది. ఒకటి రెండు వస్తాయి. ఇట్లా లేతగా ఉన్నప్పుడే మనం చెమ్మకాయ తెంపుకోవాలి. ఉట్టిగానే ఉంటాయి ఈ కొమ్మలు, పట్టుమని ఇరుగుతాయి చూడండి. ఇక ఆ కూరగాయ ఈ కూరగాయ ఒక్కొక్కటి ఏది కనిపిస్తే అది తెంపుతా. ఇంకా ఇక్కడ గుత్తి బీర, రెండు గుత్తి బీరకాయలు. ఇంకా ఇక్కడ ఉంది బీరకాయ. అవి మీదికి ఉన్నాయి కనిపిస్తలేవు చూడండి. అట్లా కనిపించక ఇగో ఇట్లా ముదిరిపోతున్నాయి. అన్నీ ముదిరిపోకడనే కూరగాయలు, సగం తెంపుడు సగం ముదిరిపోకడ. ఇక్కడైతే ఒక గుత్తి ఉంది, బీరకాయ గుత్తి, కానీ ఇంకా పెద్దగా గాలే ఉన్నాయి రెండు మూడు గుత్తులు. ఇంకా మన తోటలో గ్యాక్ ఫ్రూట్ చూడండి ఎంత పెద్ద సైజ్ వచ్చిందో. పాలినేషన్ చేసిన వారంకే ఇట్లా సైజ్ వచ్చింది. ఇంకా ఇక్కడ కూడా ఒకటి వచ్చింది చూడండి. ఇంకా ఇక్కడ అన్ని దొండకాయలు కాకరకాయలు ఉన్నాయి, ఇవి కూడా తెంపుకుందాం. ఇక్కడ కూడా ఉన్నాయి కాకరకాయలు.
ఇక్కడ ఎండ ఎక్కువ తగులుతుంది, అందుకే మంచిగా వచ్చినాయి చూడండి కాకరకాయలు. ఏ చెట్టుకైనా ఎండ గాలి తగలాలి. అటు సైడ్ అయితే మొత్తం చెట్లు దగ్గర దగ్గర అయ్యి గాలి తగులుతలేదు. ఆశ కొద్ది మొక్కలు దగ్గర దగ్గర పెట్టినా ఈ వర్షాలకు దగ్గరికి కమ్ముకున్నాయి. ఇంక ఇక్కడ రెండు దొండకాయలు కూడా దొరుకుతున్నాయి మనకు. ఇక మిద్దె తోటలో నాలుగు దొండకాయలు, పెరటి తోటలో నాలుగు దొండకాయలు మనకు ఒక పూట కూరకు కూడా వస్తున్నాయి. ఎన్ని రకాల కూరగాయలు ఉన్నాయి చూడండి మన తోటలో. ఏది కనిపిస్తే అది తెచ్చి పెట్టుడే పెట్టుడు. ఇక్కడైతే చిక్కుడుకాయ చూడండి, గుత్తులు గుత్తులు, కానీ సన్నం ఉంది. నెక్స్ట్ టైం తెంపుదాం. చూడండి ఎన్ని గుత్తులో, ఇక్కడ కూడా గుత్తులే ఇగో. ఇంకా ఇక్కడ ఎర్ర చిక్కుడుకాయ గిట ఉంది, తెంపుకుందాం. ఎక్కడ చూడు సీదే ఉంది, పోనీకే లేదు నాకు. అయినా తెంపుతున్నా దయ్యం తెంపినట్టు. మొత్తం గమ్ముకుంది ఇక్కడ చిక్కుడు చెట్లు, అరటి చెట్లు, మందార చెట్లు, ఎన్ని చెట్లు ఆ చెట్లల్లో ఈ చిక్కుడుకాయ ఎర్రగా కనిపిస్తుంది. ఓ పిడికడంత వస్తుంది ఈ ఎర్ర చిక్కుడు. అగో లోపలికి ఉంది చూడండి, ఇదంతా పర్పుల్ కలర్ చిక్కుడే. ఇక చూడండి, ఇంక ఇదంతా చిక్కుడే. ఇంకా నా వల్ల కాదు, నేను తెంపను ఇక్కడ, ఎందుకంటే బట్టలు పచ్చిగా అవుతున్నాయి. ఇంకా మన తోటలో బ్లాక్ మిర్చి చూడండి ఎట్లా కాసినాయో. ముడతలు వచ్చి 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 మళ్ళీ ఆకులన్నీ మంచిగా అయ్యి కొన్ని బ్లాక్ మిర్చి అయితే వచ్చినాయి. ఇవి కూడా తెంపేసుకుందాం. ఇవి చూస్తేందుకు నల్లగా ఉంటాయి కానీ కారం అయితే ఎక్కువే. మిరప చెట్లు ఎన్నో రకాలు పెట్టినా కానీ అన్ని ముడత వస్తే పీకేసినాం. మరి ఏం చేయాలి, కొన్ని ఇట్లా కట్ చేసినాము, కట్ చేసినాక మళ్ళీ మంచిగా వచ్చినాయి. కొన్ని చాలా ముడత వచ్చిన ఉండే. మస్తు కూరగాయలు ఉన్నాయి తోటలో, అడివైనట్టే అయింది మా పెరటి తోట అయితే. ఎప్పటిదప్పుడు కలుపు తీస్తూనే ఉంటా. ఈ వర్షాలకు మాత్రము అడివైనట్టే. మీరు చూస్తురు కదా, అడవిలో నేను దయ్యంలాగా తిరిగి తెంపుతున్నా. ఇంక ఇవన్నీ మిరపకాయలే.
ఇవి ఏం చేయాలి, మన ఎర్రాకుల గోంగూర వస్తుంది కదా, ఆ ఎర్రాకుల గోంగూరతోటి పచ్చడి చేసుకోవాలి. రెండు కలర్స్ సేమే ఉంటాయి కాబట్టి కలర్ఫుల్గా ఉంటుంది అనమాట పచ్చడి. ఇంకా ఇక్కడ ప్యాషన్ ఫ్రూట్స్ ఉన్నాయి, కొంచెం తెల్ల తెల్లగా అయినాయి, తెంపుకుందాం. ఎప్పుడు తెల్లగా అవుతాయో ఎప్పుడు కింద పడతాయో ఏందో. కొంచెం తెల్లగా అయినాయి. ఇవైనా బాగానే ఉంటాయి కానీ చెట్టుకే పండు పండితే తీపి అనేది ఎక్కువ ఉంటుంది. కానీ నేను ఎప్పుడు వచ్చినా ఇట్లనే ఉంటున్నాయి. మనం తీసుకుపోయి ఓ దగ్గర వేస్తే పండు మాగుతాయి అనుకోండి. ఇక చూడండి, నాలుగైతే ఫ్యాషన్ ఫ్రూట్స్ తెంపుకున్నాం. ఇంకా మన తోటలో అంజూర పండ్లు కూడా వచ్చినాయి, ఇంకా రెండు తెంపుదాం. ఇక చూడండి, ఇది ఇచ్చుకుంటుంది, రేపో మాపో మొత్తం ఇచ్చుకుంటుంది. ఇక తెంపుకుందాం. ఇదైతే మరి మెత్తగా అయ్యింది, ఇది కొంచెం దూరంగా ఉంది. ఇంకా అలాగే గోంగూర ఉంది, గోంగూర తెంపుదాం. మల్లగా పచ్చగా చిగురు వచ్చింది చూడండి గోంగూర. ఇక నేను ఇంతకుముందు తెంపుకుపోయిన గోంగూర పచ్చడి చేస్తే 2 బాటిళ్ళు అయింది. ఇక చూసుకోండి, వేడి వేడి అన్నంలా తింటే ఎంతో టేస్ట్. ఆ టేస్ట్ నాకు నచ్చింది. ఇప్పుడు కూడా ఈ గోంగూర అంతా తెంపుకొని మళ్ళీ పచ్చడి చేసుకుందాం. అయితే ఈ గోంగూర పచ్చడికి చాలా కారం ఉన్న కాయలు ఉండాలి, ఎందుకంటే ఇది పులుపు కదా, పులుపుకు కారం ఎక్కువ ఉండాలి, ఉప్పు ఎక్కువ ఉండాలి. అట్లయితేనే పచ్చడి మంచిగా అవుతుంది అనమాట. ఇంకా ఇక్కడుంది గోంగూర. ఈ గోంగూరతో పాటు మన దాలియా చెట్లు చూడండి ఎట్లొచ్చినాయో, మొత్తం ఇగో అడ్డం పడిపోయినాయి. ఇంకా ఇక్కడ ఉంది గోంగూర. ఇక్కడైతే ఎంత బాగుందో చూడండి, ఇంత పురుగు కూడా లేదు చూడండి ఇంత వానలకు గోంగూరకి. చూస్తుర్రు కదా, అడవి లాంటి తోటలో ఎట్లా తెంపుతున్నానో నేను. మొత్తం అడివే. ఎన్ని ఆకుకూరలు ఉన్నాయి ఇప్పుడు ఈ అడవిలో. ఇక శాతనైనంత వరకు తెంపుతా. ఇక్కడ పోతే మునగ చెట్లు తగులుతున్నాయి, ఇక్కడ పోతే అరటి చెట్లు తగులుతున్నాయి, అక్కడ పోతే జామ చెట్టు తగులుతుంది. అన్నిటినీ భరిస్తూ తెంపుతున్నా. ఇక్కడైతే పచ్చగా ఉంది చూడండి.
ఇంకా తోటలో కొండపిండి కూర ఉంది, తెంపుదాం. ఇగో తీగ టమాటా చూడు, భూమి మీద ఎట్లా వాకిందో. ఏందో ఏమో, ఎక్కడ వేయాలో అర్థం అయితలేదు. ఇదంతా కొండపిండి కూర ఉంది. ఈ కొండపిండి కూర గిట్ట తెంపుదాం. దీనికి కూడా పురుగు లేదు చూడండి. అసలు పురుగు ఉంటది ఈ టైంలో, కానీ పురుగు లేకుండా ఎట్లుందో చూడండి. చాలా ఉంది కొండపిండి కూర కూడా తోటలో. తెంపుకుందాం. తెంపి మంచిగా నీళ్ళల్లో వేసి కడుక్కుందాం. అంటే వాన పడుతుంది కదా, అంతా మట్టి ఉందన్నమాట. ఇక్కడైతే చూడండి, పచ్చగా చూడండి కొండపిండి కూర. నేను కట్ చేస్తున్నా కాబట్టి అట్లా వస్తుంది అనమాట. ఇంత లేతగా అసలు ఎక్కడ దొరకదు, అంత పువ్వుతో ఉన్న కూర దొరుకుతుంది. అంటే మనం పువ్వు వచ్చేదాకా ఉంచుతలేం కదా. ఇక్కడ కూడా అదే చూడండి. తోటలో అయితే ముదిరిపోయింది, తెంపలేక పీకేసుకుందాం. చూడండి, నారు వీకినట్టే మన కొండపిండి కూర. ఇంకా వేర్లు ఇక్కడనే కట్ చేసేద్దాం. ఇంకా ఇక్కడ కూడా ఉంది చూడండి కొండపిండి కూర. ఇక ఏడ విత్తనం పడితే ఆడ ఇట్లా మొలిసిందనమాట. నేను అన్ని విత్తనాలు జల్లిన కదా, ఫస్ట్ టైం జల్లిన ఒకసారి. అవి అక్కడక్కడ ఉండి ఇట్లా మొలుస్తాయి అన్నమాట. నారులాగే చూడండి. ఇదంతా కొండపిండి కూరే. చెప్పిన కదా, ఒక అడవి, అడవిలో ఇట్లా ఆకుకూరలు. ఇంకా మన పసుపుకైతే పువ్వు చూడండి ఎట్లా వచ్చిందో. పసుపు చెట్టుకు పువ్వు చూడండి ఎట్లా వచ్చిందో. ఇంకా చామకూర గిట్ట తెంపుకుందాం. ఇంకా అక్కడ ఉంది, అక్కడ కూడా తెంపుదాం. ఇక్కడైతే పెద్ద పెద్ద ఆకులు, మన చామకూర ఆకులు. ఎక్కడ ఓనికే లేదు. ఇంకా మన తోటలో దాలియా పువ్వులు కూడా ఉన్నాయి. ఈ దాలియా పువ్వులు కూడా తెంపుదాం. చూడండి, రంగు రంగుల దాలియా పువ్వులు, మన తోటలో దాలియా పువ్వులు. ఇంకా ఇక్కడ కూడా చూడండి, మన తోటలో దాలియా పువ్వులు ఇంతింత పొడుగు పోయినాయి చెట్లు. ఇంకా ఇక్కడ చూడండి, ముద్ద ముద్దగా ముద్దు ముద్దుగా మన తోటలో దాలియా.
పసుపచ్చ పువ్వులు, ఆరెంజ్ పువ్వులు ఎక్కువ ఉన్నాయి అన్నమాట కలర్స్. ఆ చెట్టు చూసిరుగా ఎంత పొడుగు పోయిందో, అసలు ఈ గోడ ఎత్తు పోయింది. ఇక్కడ మూడు పువ్వులు అయితే ఉన్నాయి, కలర్ఫుల్ పువ్వులు. ఈ మూడు కూడా తెంపుకుందాం. చెట్లకే అందము. నేను తెంపనే తెంపలే ఇంతవరకు, కానీ ఈరోజు తెంపుకుంటున్నా. పుట్టుకొని ఇరుగుతున్నాయి చూడండి. చూసిరు కదా, కలర్ఫుల్ దాలియా. ఇంతకుముందు వదిలిన మొక్కలకు ఇగో ఇట్లా వదిలిన, మరి ఇంట్లో విత్తనాలు ఉంటాయా ఉండయా మనము ఎండిన తర్వాత చూస్తే తెలుస్తుంది. ఒక నాలుగైదు పువ్వులు ఫస్ట్ టైం వదిలిన అన్ని చెట్లకు. ఇంక ఇవి లాస్ట్ టైం ఇవి విత్తనం రాదని చెప్పి తెంపుతున్నా. ఇంక ఇవి చూడండి, డబుల్ పెటల్ ఆరెంజ్ కాస్మోసు. వానకంతా తడిసి ముద్ద ముద్ద అయినాయి. ఇవి కూడా తెంపుదాం. ఎన్ని పువ్వులు పూసినాయో చూడండి, ముద్దు ఉంటాయి ఇవి కూడా. మన దాలియా లాగానే ఉంటాయి చూడండి. ఇప్పుడు దాలియాకు దీనికి తేడా ఏం లేదు. అవి పెద్ద సైజు ఉన్నాయి, ఇవి చిన్న సైజు ఉన్నాయి అనమాట. ఇక్కడ చూసిర్రా, కాస్మోస్ అడ్డం పడ్డది వానకు. మళ్ళీ లేపుతున్నా, కానీ మళ్ళీ ఇడిచి పెడితే మళ్ళీ అడ్డం పడుతుంది. అంత బరువు ఉందన్నమాట మన కాస్మోస్ మొక్క. ఇక దీని నుంచి పువ్వులు ఎట్లా తెంపాలనో ఏమో, ఎట్లా తెంపాలి? ఇక చీర అంతా తడిసిపోయి ఇప్పటికే. ఇక వాన అయితే రాలతలేదనుకోండి. దేవుడు నా బాధను అర్థం చేసుకొని యథార్థంగా తెంపుకో అమ్మా అని చెప్పి వాన రాకుండా నాకు సహాయం చేసిండు. ఇక అందుకే మంచిగా తెంపుతున్నా. కానీ అంత తోటంతా పచ్చిగా ఉంది, కానీ పువ్వులు చెట్ల నిండు ఉన్నాయి. చూసిరు కదా, బుట్టి నిండిపోయింది మన కాస్మోస్ పువ్వులు, గోరింక పువ్వులు. ఇవైతే నాకు తెంపనీకనే ఓపిక లేదు, వదిలేద్దాం. ఇక్కడైతే ఇక చూడండి, చెట్టు కింద తెల్లగా ఎట్లున్నాయో చూసిరు కదా, చెట్టు కింద తెల్లగా ఇట్లున్నాయి అన్నమాట మన తోటలో పువ్వులు. చూసిరు కదా, గంట నుండి తోటలో తెంపుకున్న కూరగాయలు. మన టేబుల్ నిండిపోయింది. వర్షం వచ్చినా వదలకుండా పువ్వులు, కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు ఎన్ని తెంపుకున్నానో చూడండి మీరే. టేబుల్ నిండిపోయింది కదా. బుట్టి నిండా కొండపిండి కూర, ఇంకో బుట్టి నిండా గోంగూర, ఒక బుట్టి నిండా రకరకాల పువ్వులు, దాలియా పువ్వులు, ఇంకా కాకరకాయలు కేజీన్నరకున్నవి, అలాగే బీరకాయలు, టమాటాలు, ప్యాషన్ ఫ్రూటు, అంజూరు పండ్లు, చిక్కుడు, మిర్చి, దొండ, అలాగే ముల్లంగి, చెమ్మ, ఇంకా సోరకాయ, అలాగే చామకూర.
ఇలా మూడు రకాల ఆకుకూరలు, ఏడు రకాల కూరగాయలు, రెండు రకాల పండ్లు, అలాగే రకరకాల పువ్వులు. ఇట్లయితే మన పెరటి తోటలో ఇప్పటి వరకు నేను తెంపుకున్నా. చూసిరు కదా, వర్షం పడ్డా దయ్యం తెంపినట్టే ఎట్లా తెంపిన్నో. ఒక అడవి లాంటి తోట, ఆ తోటలో ఈ దయ్యము ఇన్ని కూరగాయలు తెంపిందనమాట. మరి మీకు నచ్చిందా నేను తెంపిన కూరగాయలు, మా తోటలో వచ్చిన ఇన్ని రకాల కూరగాయలు? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. బాయ్.